అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ప్రస్తుతం శ్రీలంకలో ఉప్పు అందని ద్రాక్షలా మారింది. ఇప్పుడు శ్రీలంకలో కేజీ ఉప్పు 125 రూపాయల నుంచి 145కు చేరింది. సూపర్ మార్కెట్ల షెల్ఫ్లు ఖాళీగా ఉండటంతో ప్రజలు ఉప్పు తిప్పలు పడుతున్నారు. దీనికి కారణం భారీ వర్షాలు. మార్చి నుంచి మే మధ్యలో కురిసిన భారీ వర్షాల వల్ల హంబంపేట, ఎలిఫెంట్ పాస్, పుట్టలం వంటి ప్రధాన ఉప్పు ఉత్పత్తి ప్రాంతాల్లో ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. శ్రీలంక మొత్తానికి ఉప్పు సరఫరా చేసే పుట్టలం కేజీ ఉప్పు కూడా లేకుండా కొట్టుకుపోయిందంటే మీరే అర్థం చేసుకోండి. అదీ కాక భారత్ 3050 మెట్రిక్ టన్నుల ఉప్పును శ్రీలంకకు పంపినప్పటికీ భారీ వర్షాల కారణంగా సరుకు రవాణా ఆలస్యమైంది. దీంతో సముద్రం చుట్టూ ఉన్న దేశం కానీ ఉప్పు దొరకడం లేదంటూ శ్రీలంక ప్రజలు ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇక ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న శ్రీలంకకు ఇటు ఉప్పు సంక్షోభం కొత్త తలనొప్పిగా మారింది.